క్రమంలో నేను నిజాయితీగా ఉన్నా నేను హండ్రెడ్ పర్సెంట్ గా నిజాయితీగా జరగాలని నేను కోరుకుంటా ఈ ఈ తరగతి రెగ్యులర్ ఎగ్జామ్స్ ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ కూడా ఇదే రకంగా జరిపిస్తా ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ లో కూడా కూడా ఏ మాత్రం కాపీ ఆస్కారం లేకుండా చేస్తా ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ లో గతంలో ఒక ప్రచారం జరిగేది లక్షల లక్షల డబ్బులు చేతులు మారాయని సింగిల్ రూపాయి కూడా చేతులు మారకుండా ఎవడైతే ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ లో వాడు చదువుకుని వాడే పాస్ అయ్యేటువంటి పరిస్థితి కూడా చేద్దాం మీరు ఒక్కసారి ఆలోచించండి మీరు ఒక్కసారి ఆలోచించండి ఒక స్టూడెంట్ ఫస్ట్ పేపర్ తెలుగు రోజున వాడు ఏదైనా సరే పక్కోడు దాంట్లో చూసి రాసినా లేకపోతే ఎవడైనా చెప్తే విని రాసినా లేకపోతే ఏదైనా కాపీని తీసుకొచ్చి రాసిన రెండో రోజు హిందీ ఎగ్జామ్ అసలు చదువుతాడా చదవడండి రెండో రోజు చదవడు ఎందుకంటే ఏదో ఒక సహాయం ఇక్కడ అందింది ఏదో ఒక సహాయం అందింది కాబట్టి ఆ సహాయంతో పాస్ అయ్యాడు తెలుగు పేపర్ రాశాడు ఇంటికి వెళ్ళిపోతాడు ఏముంది రేపు కూడా అదే పరిస్థితి కాబట్టి మనం చదవాల్సిన అవసరం లేదు అంటాడు హిందీయే కాదు ఇంగ్లీషు మ్యాథ్స్ సైన్స్ ఏ సబ్జెక్ట్ కూడా చదవడు వాడు చదవకుండా ఎగ్జామినేషన్ వస్తాడు బయట వ్యక్తుల యొక్క సహాయం పొందడం కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాడు ఈ విధంగా ఎదురు చూసి చూసి ఈ విధంగా పక్కోడు దాంట్లో చూసి రాద్దామా లేకపోతే బయట నుంచి ఎవరిదైనా శిల్పులు ఇస్తే చూసి రాద్దామనేటువంటి ఆలోచించి వాడి బతుకంతా ఎదురు చూపులైపోతే తప్ప నిజాయితీగా బతుదామే ఆలోచన ఆకృత అనేటువంటిది ఎక్కడ కూడా కనిపించదు అనమాట ఇట్లాంటి మనుషులు ఇట్లాంటి స్టూడెంట్స్ సమాజానికి చీడ పురుగు తయారవుతారు దయచేసి చీడ ఉత్పత్తి చేసేటువంటి డిపార్ట్మెంట్ గా మన డిపార్ట్మెంట్ కాకూడదు అనేటువంటిది నా ఉద్దేశం చీడ పురుగుల్ని మనం ఉత్పత్తి చేయదు ఈ చీడ పురుగులు ఏ స్థాయికి పోతారంటే సమాజంలో జరిగేటువంటి ప్రతి రుగ్మత కూడా మన దగ్గర కాపీ కొట్టిన స్టూడెంట్ కారణం అవుతాడు నిజాయితీగా కష్టపడినటువంటి స్టూడెంట్ ఎక్కడా కూడా సమాజంలో చెడు తీసుకురాడు సమాజానికి మేలుకరంగానే ఉంటాడు సమాజంలో చీడ పురుగులకు ఎవరు తయారవుతున్నారంటే మన దగ్గర కాపీ చేసినటువంటి వాడి సమాజంలో చీడ పురుగుగా తయారవుతున్నాడు అట్లాంటి చీడ పురుగుల్ని మనం ఇక్కడే అంతం చేద్దాం ఫెయిల్ అయినా పర్లేదు సప్లిమెంట్ రాస్తాడు అక్కడ ఫెయిల్ అయితే మళ్ళీ రాస్తాడు అక్కడ ఫెయిల్ అయితే మళ్ళీ రాస్తాడు ఏం పర్లా ఒకవేళ వాడికి అర్థమైపోంది నేను పాస్ అవ్వలేకపోతున్నానంటే నాకు ఈ సబ్జెక్టులో నాకు అవగాహన లేదేమో లేకపోతే అసలు మనం ఈ చదువుకి ఆ చదువుకి మనం పనికిరావేమో అనేటువంటిది ఉంటుంది నేనంట ఎడ్యుకేషన్ ఒకటేనా ఇంకేం పనులు లేవా సమాజంలో అనేక అనేక రకాలైన వృత్తులు పశు పోషణ వృత్తి కాదా వ్యవసాయం వృత్తి కాదా రకరకాలైన వృత్తులు ఉన్నాయి మరి ఆ వృత్తులు ఉన్నటువంటి పరిస్థితుల్లో కేవలం చదువుకుంటేనేనా కేవలం ఎంపీసీ చదివితేనేనా లేకపోతే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అయితేనేనా మనిషి ఇక మిగిలినటువంటి వాళ్ళు మనుషులు కాదా ఈరోజు అసలు వ్యవసాయానికి వ్యవసాయ కూలీలు కూడా దొరకట్ల ఎందుకు అందరు కూడా పాస్ అయిపోయి పైకి వెళ్తున్నారు అంటే ఫెయిల్ అవ్వాల్సిన క్యాండిడేట్ కూడా పాస్ అయిపోయి పైకి వెళ్ళిపోయి ఇంటర్మీడియట్ డిగ్రీలు బీటెక్ చదువుతున్నాడు ఆడకెళ్ళిన తర్వాత బీటెక్ లో వీడు పాస్ కాలేడు బీటెక్ ఫెయిల్ అయిపోతాడు బీటెక్ ఫెయిల్ అయిన ఎందుకు ఫెయిల్ అవుతాడు వీడు అసలు కనీసం చదవడం ఏమి ఉండదు వాడు ఫెయిల్ అయిపోతాడు ఫెయిల్ అయిపోయిన తర్వాత ఏం చేస్తాడు ఇంటి దగ్గర ఆవారాగా తిరుగుతుంటాడు ఆడు పని చెయ్యడు ఎందుకంటే నేను బీటెక్ స్టూడెంట్ కదా నేను బీటెక్ స్టూడెంట్ అనేటువంటి ఒక ఈగో ఇంటి దగ్గర తల్లిదండ్రులకు సహాయంగా ఉండడు ఇంటి దగ్గర ఉన్నటువంటి సొసైటీకి సహాయంగా ఉండడు వాడి వల్ల ఎంత ప్రమాదకరమైన పరిస్థితి అంటే గ్రామంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరూ కూడా అభద్రతా బహువంత బతకాల్సిన పరిస్థితి దయచేసి సమాజం సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల మొత్తాన్ని కూడా ఒక్కసారి ఆలోచిస్తే నాకేమనిపిస్తుంది అంటే ఈ అన్నిటికీ కారణం మన ఎగ్జామినేషన్ సిస్టమ్ ఫెయిల్ అయిందేమో అనిపిస్తుంది కాబట్టి మనం ఎగ్జామినేషన్ సిస్టమ్ని ఫెయిల్ చేయొద్దు ఒకవేళ ఎక్కడైనా సరే పొరపాట్లు జరిగినాయా గతంలో ఎక్కడైనా సరే ఎగ్జామినేషన్లో చిన్న చిన్న అవాంతరాలు అవకతవకలు జరిగినాయా అవన్నిటిని కూడా రెక్టిఫై చేద్దాం एग्जामिनेशन सिस्टम में पकडबंदी निजायती निजाइती पुनर्निर्मीद మన స్కూల్ ఎడ్యుకేషన్ లో మన దగ్గర మన జిల్లాలో ముప్పై ఆరు వేల మంది విద్యార్థులు రేపు పరీక్షలు అయిపోతున్నారు ముప్పై ఆరు వేల మందిలో కష్టపడి చదివేటువంటి వాడు అందరు కూడా పాస్ అవుతాడు ఫెయిల్ అయ్యేటువంటి పరిస్థితి అంటే చదవకుండా స్కూల్కి రాకుండా గురువు అంటే గౌరవం లేకుండా తల్లిదండ్రుల గౌరవం లేకుండా వాడే ఆ స్కూల్లో బలాదురుగా తిరిగేటువంటి పిల్లల్ని బయట రోడ్ లో బలాదురుగా తిరిగేటువంటి పిల్లలు ఫెయిల్ అవని తప్పలేదు వాడిని పాస్ చేయించి నీ నీ రిజల్ట్స్ నైంటీ పర్సెంట్లు నైంటీలు హండ్రెడ్లు అని చెప్పుకోవాలని మీరు చూస్తున్నారా దాని వలన వృధా ప్రయాస్ తప్ప ఏ రకమైనటువంటి ప్రయోజనం అనేటువంటిది ఏ రకంగా కూడా ఉండదు దయచేసి అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నాను ఈరోజు డిఇగా నేను ఉండొచ్చు వచ్చే సంవత్సరం ఇంకో రావచ్చు లేకపోతే రెండేళ్లకు వేరే వాళ్ళైనా రావచ్చు కానీ మీరు మాత్రం రిటైర్ అయ్యేంత వరకు కూడా ఇదే ఆత్మసాక్షితో పనిచేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా రిటైర్ అయ్యేంత వరకు కూడా ఇదే ఆత్మసాక్షితో మనస్సాక్షితో పనిచేయండి మనకి ఒక మనసు అనేటువంటిది ఉంది మనకు కేవలం ఒక డిగ్రీలు లేకపోతే పీజీలు లేకపోతే బిఈడి చదువుకున్నటువంటి మనం స్కూల్ టీచర్గా లేకపోతే హెడ్ మాస్టర్ గా పనిచేస్తున్నటువంటి మనం ఈ డిగ్రీలు మనకు హోదా మాత్రమే కాదు ఈ హోదాతో పాటుగా అతి పెద్ద హోదా ఏంటంటే మన మనస్సాక్షి మనకు పెద్ద హోదా మనస్సాక్షితో పనిచేద్దాం మనస్సాక్షితో పనిచేద్దాం ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎక్కడా కూడా మరి కాపీ కాస్కారం లేకుండా మరి ఎగ్జామినేషన్ పగడ్బందీగా కండక్ట్ చేద్దాం ఎవరి గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు కలెక్టర్ గారు ఏమని అంటారేమో లేకపోతే జాయింట్ కలెక్టర్ ఏమని అంటారేమో లేకపోతే కమిషనర్ ఏమని అంటారేమో లేకపోతే మీ ఊళ్ళో ఉన్నటువంటి విలేజర్స్ ఏమని అంటారేమో లేకపోతే మీ దగ్గర ఉన్నటువంటి పొలిటీషియన్స్ కానీ ఎమ్మెల్యేలు కానీ ఏమని అంటారేమో వీళ్ళందరికీ నేనే సమాధానం చెప్తా మీరేం భయపడాల్సిన అవసరం లేదు చెప్తా నేను గతంలో చెప్పున్నాను కూడా निजाइती पनचे